మామిడి పళ్ళ రుచులే కాదు, కపిల్ వారి 30 సంవత్సరాల నాణ్యత మరియు నమ్మకం.
తినడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నట్టుగా ఉంది పాక్ యుద్ధ సన్నాహాల తీరు. ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రంగానే ఉంది. రుణభారం తడిసి మోపిడైంది. అప్పుల మీద బతుకుబండిని లాగిస్తుంది. మరి భారత్తో యుద్ధం అంటూ వస్తే భవిష్యత్తులో దాయాది దేశం అసలు కోలుకుంటుందా? అసలు రక్షణ బడ్జెట్కు సరిపడా డబ్బులున్నాయా? అయినా ఎందుకు pakistan యుద్ధానికి కాలు దువ్వుతుంది? చైనా, అమెరికా అండ చూసుకునే రెచ్చిపోతుందా? ఏంటి పాక్ ధైర్యం? భారత్తో pakistan యుద్ధానికి దిగేంత సీనుందా అంటే లేదనే చెప్పాలి. ఆయుధాల దగ్గర నుంచి సైన్యం, క్షిపణుల వరకు అన్నింటిలోనూ pakistan కంటే భారత్ మెరుగైన స్థితిలోనే ఉంది. ముఖ్యంగా యుద్ధం చేసేంత ఆర్థిక సామర్థ్యం దాయాది దేశానికి లేదు. pakistan ఆర్థిక వ్యవస్థ సంక్లిష్టంలో ఉంది అనేది అక్షర సత్యం. దశాబ్దాలుగా కొనసాగుతున్న రుణభారం, బలహీనమైన ఎగుమతులతో రాజకీయ అస్థిరత్వం దేశాన్ని ఆర్థికంగా కుంగదీశాయి. ఒకప్పుడు ఆశాజనకంగా కనిపించిన pakistan నేడు తీవ్రమైన ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, క్షీణిస్తున్న విదేశీ మారకపు నిల్వల మధ్య కొట్టుమిట్టాడుతోంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి అయినటువంటి IMF నుంచి సహాయం పొందినా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం ప్రభుత్వాలకు సవాల్గా మారింది. పన్ను వసూళ్లతో అసమర్థత ప్రభుత్వ రంగ సంస్థల పరిస్థితిని మరింత దిగజార్చాయి. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకడంతో సామాన్యుల జీవితం దుర్భరంగా మారింది. అక్కడ మధ్యతరగతి ప్రజలకు సరైన తిండి కూడా లభించడం లేదని తెలుస్తోంది. మోటార్ సైకిల్ ఉన్నవారికి అందులో పెట్రోల్ కొట్టించుకోవడానికి డబ్బులు లేని పరిస్థితుల్లో pakistan యువత ఉంది. అలాంటి pakistan భారత్పై యుద్ధానికి దిగుతుందా అంటే లేదనే చెప్పాలి. pakistan ఆర్థిక వ్యవస్థ గత 2 దశాబ్దాలుగా సంక్షోభంలో ఉంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో pakistan విదేశీ రుణభారం సుమారు $130 బిలియన్ చేరింది. ఇది దేశ జీడిపిలో దాదాపు 50% కంటే ఎక్కువ. విదేశీ మారక నిల్వలు 2025 ఆరంభంలో $8 బిలియన్ కంటే తక్కువగా ఉన్నాయి. ఇవి కేవలం 2 నెలల దిగుమతులకు మాత్రమే సరిపోతాయి. ఎగుమతులు బలహీనంగా ఉండడం, దిగుమతులపైన ఆధారపడడం వల్ల వాణిజ్య లోటు పెరిగిపోయింది. ఒకప్పుడు ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా ఉన్న టెక్స్టైల్ రంగం ఇప్పుడు అంతర్జాతీయ పోటీ, మౌలిక సదుపాయాల కొరతతో కుంటుపడింది. దీనికి తోడు పన్ను వసూళ్లతో అసమర్థత ఆర్థిక సమస్యలను మరింత తీవ్రతరం చేసింది.
సంపన్న వర్గాలు, పారిశ్రామికవేత్తలు పన్ను ఎగవేతకు పాల్పడడంతో ప్రభుత్వ ఆదాయం గణనీయంగా తగ్గింది. యుద్ధం భారీ ఖర్చుతో కూడుకుంది. ఆయుధాల కొనుగోలు, సైనిక శిక్షణ, ఇంధనం, లాజిస్టిక్స్ కోసం బిలియన్ డాలర్ల అవసరం. pakistan రక్షణ బడ్జెట్ 2024-25లో సుమారు 7 నుంచి 8 బిలియన్ డాలర్లు ఉంటే భారత ఆర్మీది 75 బిలియన్ డాలర్లకు పైగా ఉంది. pakistan ఆర్థిక వనరులు సైన్యాన్ని నడపడానికే సరిపోవు. మరి యుద్ధం చేసే పరిస్థితి ఎలా ఉంటుంది? pakistan కు చైనా నుంచి ఆయుధాలు, ఆర్థిక సహాయం అందుతోంది. యుద్ధ సమయంలో pakistan ను చైనా నేరుగా సహాయం చేసే అవకాశం తక్కువ. ఎందుకంటే ఇది అంతర్జాతీయ ఒత్తిళ్లకు దారితీస్తోంది. అమెరికా, సౌదీ అరేబియా వంటి ఇతర మిత్ర దేశాలు కూడా pakistan కు ఆర్థిక సహాయాన్ని అందిస్తాయి. కానీ యుద్ధానికి నిధులివ్వడం సందేశాస్పదం. అయితే pakistan పై పైకి మేకపోతు గాంభీర్యం నటిస్తున్నా లోలోపల మాత్రం వణికిపోతోంది. అందుకే అంతర్జాతీయంగా సానుభూతి పొంది యుద్ధం రాకుండా మధ్యవర్తి రాజకీయాలతో భారత్ను శాంతింపచేయాలని చూస్తోంది.